నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలంలో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో బుధవారం వెల్లడించిన పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో డెబ్బై తొమ్మిది శాతం సాధించినట్లు ఎంఈఓ వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. మొత్తం పరీక్షలకు మూడు వందల యాభై రెండు మంది విద్యార్థులు హాజరు కాగా అందులో బాలురు నూట నలభై ఏడు మంది, బాలికలు రెండు వందల ఐదు మంది ఉన్నారు. పాసైన వారిలో నూటొక్క మంది బాలురు, నూట ముప్పై ఏడు మంది బాలికలు ఉన్నారు. తోటపల్లి గూడూరు జెడ్పీ హైస్కూల్ నుంచి సిహెచ్ విజ్ఞాన్ జోషిక ఐదు వందల ఎనభై ఐదు మార్కులు సాధించి మండలంలో ప్రథమ స్థానంలో నిలిచింది. ఇక ద్వితీయ శ్రేణిలో ఈదూరు జెడ్పీ హైస్కూలుకు చెందిన కె సాయితేజ ఐదు వందల అరవై నాలుగు మార్కులు సాధించాడు. మూడవ శ్రేణిలో ఇదే పాఠశాలకు చెందిన కె లక్ష్మి ఐదు వందల అరవై మూడు మార్కులు సాధించి తృతీయ స్థానంలో నిలిచినట్లు ఎంఈఓ తెలిపారు. మొత్తం మీద బాలురు కంటే బాలికలు అధిక శాతం ఉత్తీర్ణత సాధించారు తోటపల్లి గూడూరు మండలంలో.
గూడూరు మండలంలో ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను మొత్తం మూడు వందల యాభై రెండు మంది విద్యార్థిని విద్యార్థులు ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్షల్లో హాజరు కావడం జరిగింది. మరి అందులో నూట నలభై ఏడు మంది బాయ్స్, అలాగే రెండు వందల ఐదు మంది గర్ల్స్, మొత్తంగా మూడు వందల యాభై రెండు మంది విద్యార్థి విద్యార్థినులు పరీక్షల్లో హాజరు కావడం జరిగింది. మరి ఈరోజు అంటే ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ రిలీజ్ చేసినటువంటి ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్షా ఫలితాల్లో మన విద్యార్థులందరూ కూడా మొత్తం రెండు వందల డెబ్బై ఎనిమిది మంది పాస్ అయి డెబ్బై తొమ్మిది పర్సెంట్తో మరి మండలాన్ని ఉత్తీర్ణత ఉత్తీర్ణత సాధించడం జరిగింది. మరి ఈ రెండు వందల డెబ్బై ఎనిమిది మందిలో నూట ఒక్క మంది విద్యార్థి బాయ్స్ ఉత్తీర్ణులు కావడం జరిగింది. అలాగే నూట డెబ్బై ఏడు మంది బాయ్స్ ఉత్తీర్ణులు కావడం జరిగింది. మొత్తం రెండు వందల డెబ్బై ఎనిమిది మంది బాయ్స్ ఉత్తీర్ణులు కావడం జరిగింది. అంటే మూడు వందల యాభై రెండుకు కాను రెండు వందల డెబ్బై ఎనిమిది మంది ఉత్తీర్ణ ఉత్తీర్ణత శాతం సాధించినందువల్ల మన తోటపల్లి గూడూరు మండలం టోటల్గా డెబ్బై తొమ్మిది శాతం ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్షల్లో ఈ విద్యా సంవత్సరంలో ఉత్తీర్ణత కావడం జరిగింది. అందులో మనకు టాపర్స్గా Z P high school T P Gudur high school నుంచి సిహెచ్ విజ్ఞా జోషిక అనే విద్యార్థిని ఐదు వందల ఎనభై ఐదు మార్కులతో మండల ప్రథమ స్థానాన్ని సాధించడం జరిగింది. అదేవిధంగా జడ్పీ హై జడ్పీహెచ్ఎస్ ఈదూరు నుంచి కె సాయి తేజ అనే విద్యార్థి ఐదు వందల అరవై నాలుగు మార్కులతో ద్వితీయ స్థానాన్ని సాధించడం జరిగింది. అదేవిధంగా జడ్పీహెచ్ఎస్ ఈదూరు హై స్కూల్ నుంచే కె లక్ష్మి అనే విద్యార్థి విద్యార్థిని ఐదు వందల అరవై మూడు మార్కులతో తృతీయ స్థానాన్ని సాధించడం జరిగింది. ఈ విధంగా ఈ సంవత్సరం జరిగినటువంటి మార్చిలో జరిగినటువంటి ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్షల్లో మన తోటపల్లి గూడూరు మండలం నుంచి ఉత్తీర్ణత శాతం సాధించడం జరిగిందని చెప్పేసి తమకు తెలియజేసుకుంటున్నాను. Thank you.